ఆశ్చర్య విషయం నేను నిన్న ఈనాడు పేపర్లు రాస్తే ఐటమ్స్ నాకు నిజంగా ఆశ్చర్యం అనిపించింది ఒక మనిషిని ఏ రకంగా ఇరికిచ్చని తాపత్రయపడతా ఉన్నాను అసలు మిథున్ పెద్ద పెద్దిరెడ్డి మిథున పెద్దిరెడ్డి పెద్ద పెద్దారెడ్డి కొడుకు మిథున అది రాసింది కదా ఈనాడు రాసింది పెద్దారెడ్డి కొడుకు మిథున పెద్దారెడ్డి కొడుకు అని చెప్పి రాసి రాసింది సరే మిథునికి ఏం సంబంధం ആയു പാർലമെന്റ് ലോക്സഭ ഫ്ലോർ ലീഡർ വൈദന് എപ്പി ഓട്ട് പോലും ആയി ഓട്ടോ മിത്രേം സംബന്ധം ഇഷ്ടം വച്ചിട്ട് ഇരിക്കണം അടു കാര്യ ആശ്വാൻ എവിടെ ആയി ആയക്കേം സംബന്ധം మధ్యానికి ఏం సంబంధం అంటే ఎవడో ఒక ఆశీస్ ఉండదు ఆశీస్ ఇరికించడం తీసుకోవడం పెట్టడం ఆశిష్ పేరు ఇంకోని ఎవరితో చెప్పించడం ఆశిష్ పేరుతో రామచంద్ర రెడ్డి పేరు వెంకట్రాడి పేరు సురేష్ పేరు చెప్పించడం ఇది కేసుల్లో నిలబడతాయి ఎన్ని అసలు ఎవడైనా కానీ డబ్బు ఎందుకు ఇస్తాడు ఫస్ట్ ఫండమెంటల్ క్వశ్చన్ ఆలోచన చేయాల్సింది అందరూ ఆలోచన చేయండి డబ్బు ఎవడని ఎందుకు ఇస్తాడు అయ్యే రేట్లే కదా చంద్రబాబు నాయుడు హయాంలో ఉన్నవి సేమ్ బేసిక్ రేట్లే కదా ఇంకా మన హయాంలో బేసిక్ రేట్లు సేమ్ పెట్టి ట్యాక్స్లు పెంచిన బేసిక్ రేట్ అదే కదా చంద్రబాబు నాయుడికి ఇచ్చినడం వల్ల ఈనాడు రాస్తాడో చంద్రబాబు నాయుడు తీసుకున్నాడే మరి చంద్రబాబు నాయుడుకినప్పుడు ఇంకోవరకు ఎందుకు ఇస్తారు ఇంకా మన హయాంలో వాల్యూమ్స్ తగ్గినాయి రేట్లు షాక్ కొట్టే విధంగా ట్యాక్స్లు పెంచినాయి సో ట్యాక్సులు పెంచి బేసిక్ రేట్ అట్టే ఉంచి వాల్యూమ్స్ తగ్గేట్టుగా చేసిన వాళ్ళకి ఇస్తారా అది చంద్రబాబు నాయుడు గారు హయాం మాదిరిగా వాల్యూమ్స్ పెంచడానికి చంద్రబాబు నాయుడు హయాంలో రేట్లు కూడా పెంచినాడు పెంచడానికి రేట్లు పెంచడానికి బేసిక్ రేట్ కూడా పెంచిన చంద్రబాబు నాయుడుకి ఇస్తారా వాళ్ళకి ఇస్తారా ఇస్ బేసిక్ ఫండమెంటల్ క్వశ్చన్ రెండు లక్షల డెబ్భై మూడు వేల కోట్లు బటన్ నొక్కి లంచాలు లేకుండా వివక్ష లేకుండా డిస్పర్స్ చేసిన ప్రభుత్వం వైఎస్ఆర్సి అంత గొప్పగా మా ప్రభుత్వం గురించి చెప్తా చంద్రబాబు నాయుడు ఎందుకు చేయలేకపోతా ఉన్నాడు ఎందుకు బటన్ నొక్కలేకపోతా ఉన్నాడు ఎందుకంటే బటన్ నొక్కితే ఏం రాదు కాబట్టి అందుకే నేను బటన్ నొక్కలేకపోతున్నాను డబ్బు మీద వ్యామోహం లేదు కాబట్టి పేరు మీద కాంక్ష ఉంది కాబట్టి చరిత్రలో నిలబడిపోవాలన్న తపన ఉంది కాబట్టి ప్రతి ఇంట్లో నా ఫోటో ఉండాలన్న ఆరాటం ఉంది కాబట్టి రెండు లక్షల డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు బటన్ నొత్తిన డీబీటీ లంచం లేని పాలన ఎక్కడైనా జరిగింది అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో అని చెప్పి గర్వంగా గొప్పగా కూడా చెప్తున్నాను అయితే బేసిక్లీ ఒకటి గుర్తుపెట్టుకోతారు పదకొండు మంది మాకు రాజ్యసభ సభ్యులు ఉన్నారు పోయిన వాళ్ళు ఎంత ముగ్గురు పోయినారు కలుపుకుంటూ గలుపుకుంటూ అసలు బేసిక్లీ పోయే ప్రతి ఒక్కరికి కూడా నేను ఒకటే మాటే చెప్తా రాజకీయాలలో ఉన్నప్పుడు క్యారెక్టర్ గుర్తు క్రెడిబిలిటీ అనే పదానికి అర్థం చేసిందా రాజకీయాలలో ఉన్నప్పుడు కాలర్ అని చెప్పాలి పలానాడు మా నాయకుడు అని అది ముఖ్యమంత్రి అయినా సరే ఎమ్మెల్యే ఎంపీ ఇలాంటి అలాంటి సరే ఎమ్మెల్యే అయినా ఇలాంటి అయినా సరే ఎవరి గురించి అయినా కానీ ఇట్లా గొప్పగా చెప్తుంది అది మనమంతటి మనమే ప్రలోభాలకు లొంగో భయపడో ఏదో కారణం చేత మనమంతటా మనమే మన వ్యక్తిత్వాన్ని మన క్యారెక్టర్ని మన క్రెడిబిలిటీని మనం బలంగా పెట్టి మనం కాంప్రమైజ్ అయ్యి అటువైపు మనం పోతే మన గౌరవం ఏంది మన వాల్యూ ఏంది మన క్యారెక్టర్ ఏంది మన క్రెడిబిలిటీ ఏంది ప్రతి ఒక్కరూ రాజకీయాల్లో ఉన్నప్పుడు ఆలోచన చేసుకోవాలి ఈ కష్టం అనేది ఎల్లకాలం ఉండదు డెమోక్రసీ అంటేనే ఫైవ్ ఇయర్స్ మ్యాక్సిమం నీకున్న కష్టకాలం ఫైవ్ ఇయర్స్ ఫైవ్ వేసి ఫిక్కించేసి హోల్ దెన్ యూర్ టైమ్ విల్ వన్ షుడ్ ఆల్వేస్ హ్యావ్ ద పేషెన్స్ ఆల్వేస్ హ్యావ్ ద క్యారెక్టర్ అండ్ క్రెడిబిలిటీ విత్ అవర్ సెల్స్ టు స్టాండప్ అది సాయిరెడ్డికైనా అంతే పోయిన ముగ్గురు ఎంపీలకైనా అంతే ఒకవేళ నువ్వు చెప్తావున్నట్టు ఇంకా ఒకడో ఆరో ఇంకా పోయే కార్యక్రమం జరిగితే వాళ్ళకైనా ఇంత ఒకటే ఒకటి చెప్తా ఉన్నావు వైఎస్ఆర్సీపీ ఈరోజు ఉంది అని అంటే అది వీళ్ళందరి వల్ల లేదు ఈ ఈరోజు ఉంది అని అంటే దేవుడు దయ ప్రజల ఆశస్సుల వల్ల వైఎస్ఆర్సిపి ఈరోజు ఉంది ఒక లీడర్గా మనం ప్రవర్తించే తీరు తలెత్తుకునే విధంగా ఉండేట్టుగా ఎప్పటికీ ఉంటే ప్రజలు ఎప్పుడూ ఆశీర్వదిస్తారు సీన్ దిస్ The regime of uh, TDP in these nine months. I've given a detailed presentation. Do you think anybody would vote for him? I'd appreciate if you would vote for him. Sir, you've talked about uh, how Jagan 1.0 and what all has done. Jagan 2.0 is what you're pitching.